దైవ మర్మములు Brother Bakht Singh. Daily devotional. Theme of the month దైవ మర్మములు. బేసతి జనవరి ఎయిత్. ఆ నామము కొరకు అవమానము పొందుటకు పాత్రులని ఎంచబడినందున వారు సంతోషించుచు వెళ్లిపోయిరి. అపోస్తుల కార్యములు ఐదు నలభై ఒకటి. ప్రభువైన యేసుక్రీస్తు నామము కొరకు అవమానము పొందవలసి వచ్చినప్పుడు కృంగిపోయి నిరుత్సాహపడుటకు బదులుగా మనము ఆనందించవలెను. ఆ విధానంలోనే మనము ఆయన మహిమను నూతన విధానములో చూడగలము. ఆ ఆనందంలోనే మనము నూతనమైన, అద్భుతమైన బలమును కనుగొనగలము. ఆయన నామము నిమిత్తము అవమానము పొందుటచే ఆయనను సేవించి ఘనపరచుటకై మనము ఉన్నత పదవికి తేబడి అధిక బాధ్యతను వహించగలము. క్రీస్తునామము నిమిత్తము మీరు నిందపాలైన ఎడల మీరు ధన్యులు. ఒకటి పేతురు నాలుగు పద్నాలుగు. ఆయన నామము నిమిత్తము నిందను భరించుట అను దైవీక ఆధిక్యత నీకు ఇవ్వబడుటకు నీవు తగిన వ్యక్తివని ఎంచబడినందుకై ఆనందించుము. అదే నిజమైన హెచ్చింపు. నీ ఆధిక్యతను నీవు గ్రహించినప్పుడే నీవు బలమొందుదువు. మనకు బలమైయున్న దేవుని యొక్క ఆనందములోనికి ప్రవేశించుట ఎట్లో మనలో ప్రతి ఒక్కరము నేర్చుకొనెదముగాక. అలసినవానిని ఊరడించు మాటలు. Daily Meditations from the Ministry of Brother Bakht Singh. యెహోవా వంతు ఆయన జనమే, ఆయన స్వాస్థ్యభాగము యాకోబే. ద్వితీయోపదేశము ముప్పై రెండు తొమ్మిది. యాకోబు ఆయన స్వాస్థ్యభాగము. మరొక విధముగా చెప్పవలెననినా దేవుడు యాకోబు నిత్యత్వమునకు నీవు నాకు చెందినవాడవు, సర్వలోకము కంటే నీవు నాకెంతో ప్రశస్తమైనవాడవు అని చెప్పుచున్నాడు. దేవుడు సూర్యుడు, చంద్రుడు లేక నక్షత్రములను తన స్వాస్థ్యమని ఎన్నడూ పిలువడు. యాకోబునకివ్వబడిన ఆధిక్యత నిజముగా ఎంతో గొప్పది. దేవునికి స్తోత్రము. దేవుని ద్వారా అలాగే అదే ఆధిక్యత మనకు కూడా ఇవ్వబడినది. మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపువలనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యము యొక్క మహిమైశ్వర్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెను. ఎఫెసీ ఒకటి పద్దెనిమిది. పిమ్మట ఆయన వాని కనుగొని ఆవరించి పరామర్శించి తన కనుపాపను వలె వాని కాపాడెను. ద్వితీయోపదేశము ముప్పై రెండు పది. దీనివలన నీ యొక్క అన్యదేవతలన్నిటినీ ఇష్టపూర్వకముగా తీసిపారవేయుటకు నీకు సహాయపడును. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చునదేమనగా, మిమ్మును ముట్టినవాడు తన కనుగుడ్డును ముట్టినవాడు. జెకర్యా రెండు ఎనిమిది. ద్వితీయోపదేశము ముప్పై రెండు పదకొండులో పక్షిరాజు తన గూడు రేపి తన పిల్లలపైని అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కలమీద వాటిని మోయునని చదువుదుము. ప్రభువు నీవు ఉన్నత స్థలముపై ఎగురుటకు నేర్చుకొనవలెనని కోరుచున్నాడు గనుక ఆయన నీ గూడు కూడా రేపును. నేను యుగోస్లావియాలో ఉన్నప్పుడు ఉదయకాల, మధ్యాహ్నకాల భోజనము మరియు టీ సమయంలోనూ ద్రాక్షపండ్లు వడ్డించబడుటను కనుగొంటిని.
అవి చాలా పెద్దవి, నిండుగా రసముగలవి మరియు పెద్ద పెద్ద గుత్తులుగల పండ్లు భోజనపు బల్లమీద సమృద్ధిగా ఉండును. మనము అన్యదేవతలన్నిటినీ విడిచిపెట్టి బేతేలుకు తిరిగి వచ్చినప్పుడు దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునని అది నాకు జ్ఞాపకము చేసినది. దేవుని ఆశీర్వాదములను సంపూర్ణముగా పొందిటకు అదొక్కటే మార్గము. నీ భార్య లేకా భర్త లేకా స్నేహితులు, బంధువులు లేకా నీ వ్యాపారము లేకా సౌఖ్యములు నిన్ను బేతేలు నుండి దూరము చేయకుండా చూసుకొనుము. దేవుడు నేను సర్వశక్తిగల దేవుడను అని చెప్పుచున్నాడు. నిన్ను రక్షించుటకు, నిన్ను కాపాడుటకు, నిన్ను నడిపించుటకు మరియు నిన్ను ఆశీర్వదించుటకు ఆయన శక్తిగలవాడై ఉన్నాడు. ద్వితీయోపదేశము ముప్పై రెండు ఏడు నుండి పద్నాలుగులను నీ వ్యక్తిగత అనుభవముగా చేసుకొనుము. దేవుని మందిరమైన బేతేలులో నీకు తన శ్రేష్టమైనది ఇచ్చి నీ పూర్తి భాగమును నీకు చూపుమని ప్రభువును అడుగుము.
Daily Jesus Words, Hebron.